కరీంనగర్ నగర అభివృద్ధిలో మరో కీలక అడుగు ముందుకు పడింది. సుభాష్ నగర్ పరిధిలోని 25వ డివిజన్ ప్రజలకు నేడు శుభవార్త. ఈ రోజు 13 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణానికి కరీంనగర్ సుడా చైర్మన్ గౌరవనీయులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు భూమి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కరీంనగర్ ప్రజలు ఇకపై ఎలాంటి అవస్థలకు గురికాకూడదనే లక్ష్యంతో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, విద్యుత్ సదుపాయాలు వంటి మౌలిక వసతులను బలోపేతం చేస్తున్నామని స్పష్టం చేశారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఏళ్ల తరబడి ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు ఇకపై ఉండవని, ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని, మరెన్నో ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తోందని, ఇది ప్రజల మేలు కోరే ప్రభుత్వం అని, ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేశారు. ప్రత్యేకంగా మహిళల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న కాంగ్రెస్ సీనియర్ నేత, మహిళా నాయకురాలు కవిత గారి సేవలను సుడా చైర్మన్ ఈ సందర్భంగా ప్రశంసించారు. తన వార్డు అభివృద్ధి కోసం రోజు రాత్రి తేడా లేకుండా ప్రజల మధ్య ఉంటూ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న నాయకురాలని, ఆమె నిజంగా ప్రజల కోసం పోరాడే నాయకురాలని కొనియాడారు. ఇలాంటి అభివృద్ధి పనులు కొనసాగాలంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల పూర్తి మద్దతు అవసరమని, ఈసారి కరీంనగర్ కార్పొరేషన్ పై ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే అని పిలుపునిచ్చారు. అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్, సంక్షేమం కావాలంటే కాంగ్రెస్, ప్రజల గుండెల్లో నిలిచే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కరీంనగర్ అభివృద్ధి కాంగ్రెస్ లక్ష్యం, ప్రజల సంక్షేమం కాంగ్రెస్ ధ్యేయం.
అంతర్గత రోడ్లకు సంబంధించి గతంలో గత 10 సంవత్సరాలుగా స్మార్ట్ సిటీకి సంబంధించి కానీ మిగతా పనులు ఓన్లీ ప్రధాన రహదారుల మీదనే మరి ఆనాడు ఉన్నటువంటి పాలకవర్గం కానీ ప్రభుత్వం కానీ చేసినటువంటి పరిస్థితులు చాలా మట్టుకు అంతర్గత రోడ్లను ఆ రోజు మరి పూర్తిగా నిర్లక్ష్యం గురి చేసినటువంటి పరిస్థితుల్లో ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మా స్థానిక నాయకత్వం కావచ్చు, ప్రజల కోరిక మేరకు అంతర్గత రోడ్లన్నింటినీ కూడా సాధ్యమైనంత తొందరలో సుడా నిధులతో పాటు జనరల్ ఫండ్స్ కావచ్చు, మున్సిపల్ జనరల్ ఫండ్స్తో పాటు ఇతర నిధుల ద్వారా పూర్తి స్థాయిలో మరి ప్రజల సమస్యలు తీర్చడానికి నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. రాబోయే 3 సంవత్సరాలు కావచ్చు, మరి వచ్చే కాంగ్రెస్ పాలకవర్గం తప్పకుండా కాంగ్రెస్ మున్సిపల్ కార్పొరేషన్ మీద జెండా ఎగరేస్తాం. మరి ఆ పాలకవర్గం ద్వారా కావచ్చు, ఎక్కడ ఇంకా మిగిలిపోయిన ప్రతి అంతర్గత రోడ్లను, ప్రధాన రోడ్లు అన్నిటి కూడా పూర్తి చేస్తాం. మరి ఈ కార్యక్రమం మరి ఈరోజు 25వ డివిజన్లో 13 లక్షలతో, ఇక్కడ ఒక 8 లక్షలు, అక్కడ ఒక 5 లక్షలు, 13 లక్షలతోటి ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మా కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంజన్ కుమార్తో పాటు స్థానిక నాయకులు మా పుల్కల కవిత ఈ ప్రాంతానికి సంబంధించినట్టు మా కార్యకర్త వారు కోరడం జరిగింది. అదేవిధంగా మా స్థానిక గంట కళ్యాణి శ్రీనివాస్ గారు, అదేవిధంగా హర్షమల్లేశం మాజీ కార్పొరేటర్ గారు, అందరూ కూడా, మా దండి రవీందర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజుద్దీన్ గారు, మిగతా అందరు నాయకులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కలిసికట్టుగా మరి కరీంనగర్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు 12 కోట్లు వెచ్చించి మా సుడా పరిధిలోని గ్రామాలతో పాటు నగరంలో ఇప్పటికీ అభివృద్ధి పనులు చేపట్టినాం. ఇప్పుడు 6 కోట్లతోటి టెండర్లు పిలిచినాం. రాబోయే రోజుల్లో ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల సమస్యలు తీర్చడానికి ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు మా మున్సిపల్ శాఖతో పాటు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా తీసుకెళ్తూ ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలు మేము ఒక్కటే కోరుతా ఉన్నాం. గతంలో గీతాభవన్ దగ్గర ఉన్నటువంటి ఇందిరా చౌక్ బ్యూటిఫికేషన్కు 1,80,00,000 పెట్టారు. ఇలా మా శాతవాహన యూనివర్సిటీ ముందున్నటువంటి జ్యోతిబా పూలే సంబంధించినటువంటి కూడలి కేవలం 15 లక్షలతోటి బ్యూటిఫికేషన్ చేసి, అంటే గత పాలకుల యొక్క ఏ విధంగా నిధులు దుర్వినియోగం చేసిండ్రు, ఈరోజు ఏ విధంగా చేస్తున్నాం అనేది ప్రజల కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి ఇటువంటి మరి మా యొక్క చిత్తశుద్ధిని ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించి ఇటువంటి మంచి పాలక వర్గాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఎన్నుకోవాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.